మంచి విద్యతోనే సమాజంలో మార్పు సాధ్యమని ధనిక్ భారత్ విద్యా సంస్థల డైరెక్టర్ బాలలత అన్నారు. ధనిక్ భారత విద్యా సంస్థల ఆధ్వర్యంలో శనివారం ఒంగోలులో తొమ్మిది పదవ తరగతి విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో పాల్గొన్న బాలలత విద్యార్థులకు పరీక్షలను ఎదుర్కొనే విషయంలో మెలకువలు, ఒత్తిడిని అధిగమించే మార్గాలను వివరించారు. అనంతరం బాలలత విలేకరులతో మాట్లాడుతూ, నేటి విద్యార్థులే రేపటి దేశ భవిష్యత్తు అని, అటువంటి విద్యార్థులకు ఒత్తిడి లేని విద్యను అందించే లక్ష్యంతో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ధనిక్ భారత విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఇంటర్ కళాశాలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ధనిక్ భారత విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఇంటర్ కళాశాలలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. విద్యార్థులకు ఇంటర్ చాలా కీలకమని, ఇక్కడే విద్యార్థి తన లక్ష్యాలను నిర్దేశించుకుని దానికి అనుగుణంగా ముందుకు వెళతారని అన్నారు. ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన ఏఐ, స్మార్ట్ లెర్నింగ్ వంటి ఆధునిక విద్యా బోధనా పద్ధతుల ద్వారా విద్యార్థులకు ఒత్తిడి లేకుండా విద్యా బోధన అందించడం తమ ధ్యేయమని అన్నారు. ఆడపిల్లలకు విద్యతో పాటు స్వీయ రక్షణ విధానాలను కూడా బోధించడం జరుగుతుందని అన్నారు. ధనిక్ భారత విద్యా సంస్థల chairman Lloyd ఈ pharma group chairman Vikram Narayanarao Inkollu సమీపంలోని గొనసపూడి గ్రామం నుంచి వచ్చి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగారని, ఆయన ఒక మంచి ఆశయంతో రానున్న తరానికి మంచి విద్యను అందించే లక్ష్యంతో ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ధనిక్ భారత్ విద్యా సంస్థల డైరెక్టర్లు Vikram Ajay Babu, Kandimalla Sambasivarao, Prakash Babu, Montessori high school U Satyanarayana, Oxford high school Uppugunduru, M Srinivasarao retired principal, పెద్ద సంఖ్యలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. మన ఉన్న టైము సరిపోదు తమ్మి జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం కాలం విలువను మరిచినం. సమయాభావం గొప్పది అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో, గడిచిన నీ గత కాలాన్నడుగు కోల్పోయిందేంటో. అది తెలుసుకోని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన.
ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ తరపున ఒంగోలులో మనందరూ తెలుసు, ఇక్కడ యువతకి చాలా ఉత్తేజం ఎక్కువ. తొమ్మిదో తరగతి పదో తరగతి చదువుతున్న విద్యార్థుల కోసం వాళ్ళ పరీక్షా విధానంలో వాళ్ళ కొన్ని టెక్నిక్స్ చెప్పడం కోసం ఇక్కడికి ప్రకాశం జిల్లాకు ప్రత్యేకంగా రావడం జరిగింది. Dhanik Bharat intermediate colleges chairman గారు, లాయిడ్ గ్రూప్ చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారిది కూడా ఇంతకుముందు ఈ ఈ జిల్లానే ప్రకాశం జిల్లా, ఇప్పుడు అది బాపట్లలో ఇంకొల్లు అయింది. ఇంకొల్లు దగ్గర గొనసపూడి గ్రామం నుంచి విక్రమ్ నారాయణరావు గారు చిన్న స్థాయి నుంచి చాలా పెద్ద స్థాయికి ఎదిగి లాయిడ్ ఫార్మాలో ఇప్పుడు ఇండియాలోనే గొప్ప ఫార్మా సంస్థ అయింది. ఇప్పుడు మన దేశం భారతదేశం తరతరాల నుంచి అభివృద్ధి చెందుతూనే ఉంది. అభివృద్ధి చెందుతున్న దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేయాలనే కోరిక, దానికి ఒకే ఒక్క మార్గం విద్య అనుకున్నారు. ముఖ్యంగా మనకు తెలుసు, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో చాలా బట్టి పట్టించడం కావచ్చు, పిల్లలకు ఒత్తిడి పెరిగిపోయింది. దాన్ని తగ్గిస్తూ మనందరం మన పిల్లలందరూ చక్కగా చదువుకునే విధానంతో స్మార్ట్ లెర్నింగ్ మెథడ్స్తో intermediate college Dhanik Bharat intermediate college start అవుతున్నాయి. ఎంపీసీ బైపీసీ ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తాం. ప్రత్యేకంగా గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈ కాలేజ్ స్టార్ట్ అవుతున్నాయి. అయితే మన పిల్లలందరిలో కొత్త టెక్నాలజీస్ వచ్చేసాయి. వచ్చే ఐదు పది సంవత్సరాల్లో విద్యా వ్యవస్థ పూర్తిగా మారిపోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఈ టెక్నాలజీకి అనుసంధానంగా ఉండే విద్య అనేది మనకు అందుబాటులోకి లేకుండా పోతుంది. కాబట్టి ధనిక్ భారత్ విద్యా సంస్థల తరపున ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందో, కొత్త కొత్త సాంకేతికతలు వచ్చేసాయో వాటికి అనుగుణంగా విద్యను ఇవ్వాలి. ముఖ్యంగా మన తెలుగు ప్రజల్లో, పిల్లల్లో చాలా మార్పు తేవాలి. దేశానికి పనికొచ్చే ఉద్యోగాలు సృష్టించే పౌరులాగా వీళ్ళని తీర్చిదిద్దాలంటే తొమ్మిదో తరగతి పదో తరగతి చాలా కీలకం. కాబట్టి ఈ దశలో వాళ్ళకి కనుక దిశానిర్దేశం చేస్తే వాళ్ళు సమాజానికి మంచి చేస్తారు. మా చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు మీకు తెలుసు, గొనసపూడి, ఇక్కడ ఇంకొల్లు దగ్గర గొనసపూడి గ్రామంలో ఆయన P four public private people పార్ట్నర్షిప్లో మొదటి మార్గదర్శి ఆంధ్రప్రదేశ్లోనే దేశాన్ని రాష్ట్రాన్ని మార్చాలని దిశగా ఆయన అడుగులేస్తున్నారు. కేవలం గొనసపూడి మాత్రమే కాదు, ప్రకాశం జిల్లా మారాలి, ప్రకాశం జిల్లా ప్రాస్పరిటీకి మారుపేరుగా ఉండాలి, ప్రకాశం జిల్లా కాదు ఆంధ్రప్రదేశ్ కూడా ధనికంగా తయారన్న ఉద్దేశంతో ముందుగా విద్యా వ్యవస్థలో ప్రక్షాళన రావాలని చెప్పి ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీరు అడగొచ్చు ఇంటర్మీడియట్ కాలేజ్ ఎందుకని చెప్పి. టెన్త్ క్లాసు డిగ్రీ మధ్య పిల్లలకి, అంటే టెన్త్ క్లాస్ వరకు చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది, డిగ్రీలో ఆల్మోస్ట్ ఒక ప్రొఫెషనల్ కోర్సులోకి వెళ్ళిపోతారు. కానీ దిశానిర్దేశం ఏ విధంగా వాళ్ళు ముందుకెళ్ళాలనేది ఇంటర్మీడియట్ విద్య చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో పిల్లలు టైం అంతా కూడా ఒత్తిడి మీద ఎక్కువ, అంటే స్ట్రెస్లో ఎక్కువ గురవుతున్నారు. కాబట్టి వాళ్ళని మంచిగా అంటే వాళ్ళని హ్యాపీగా ఉంచుతూ ఎడ్యుకేషన్, ఆడపిల్లలు కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేసి మార్షల్ ఆర్ట్స్ నేర్పించి ఆడపిల్లలు దేనిలో తక్కువ కాదు అనే ఉద్దేశంతో మా చైర్మన్ ధనిక్ భారత్ విద్యా సంస్థల చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు, ఆయన కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆడపిల్లల బాధ్యత కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతూ వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్. దీన్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. అయితే ప్రత్యేకంగా మా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్లో గుంటూరు నుంచి సంబంధిస్తే మా డైరెక్టర్ గారు కందిమళ్ళ సాంబశివరావు గారు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. సార్ కూడా చాలా నార్మల్ స్థాయి నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గర్వించదగ్గ విద్యావేత్త. ఆ సార్ ఇప్పుడు మా గుంటూరు బ్రాంచ్ కావచ్చు, విజయవాడ కాదు, ఇవన్నీ లీడ్ చేస్తున్నారు. ఆయన కూడా మా ఉండటం వల్ల మాకు పెద్ద ఎసెట్ అండి. ఇవన్నీ కలిపి మేము ధనిక్ భారత్ విద్యా సంస్థలు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో ఇంటర్మీడియట్ కాలేజ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.
జనవరి ఇరవై మూడో తారీఖున మేము కెరియర్ కౌన్సిలింగ్ అనేది మేము స్టార్ట్ చేసామండి. అది దానిలో ముందుండి నడిపిస్తున్నటువంటి మా డైరెక్టర్ బాలలత మేడం గారు ముందుండి నడిపిస్తున్నారు ఈ కెరియర్ కౌన్సిలింగ్ని. మేము మహబూబ్ నగర్ జిల్లా ఆత్మకూరు నుంచి స్టార్ట్ చేశామండి. ఇది లాస్ట్ మంత్ ట్వంటీ థర్డ్న ఇప్పుడు వరకు ఒక ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్స్ వరకు చేశామండి. అక్కడ స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ నెక్స్ట్ మంచిర్యాల్, జగ్గయ్యపేట్, నర్సరావుపేట్, చిలకలూరుపేట్ అండ్ వినుకొండ, అదేవిధంగా ఉత్తరాంధ్రలోని పలాస, అలాగనే పాతపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, ఇలాగనే కాకినాడ, వైజాగ్, అనకాపల్లి, నర్సీపట్నం అండ్ అదేవిధంగా కాకినాడ అండ్ రాజమండ్రి, హైదరాబాద్, ఈ రోజున ఒంగోలు వచ్చామండి. ఇదే విధంగా ప్రతి జిల్లాలోని, ప్రతి రాష్ట్రంలోని ప్రతి ఒక్క జిల్లాలోకి మేము వెళ్ళి ఈ విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుందండి. మేడం ఇక్కడ ముందుండి నడిపిస్తున్నారు. అదేవిధంగా మా ధనిక్ భారత్ విద్యా సంస్థల యొక్క ముఖ్య లక్షణం ముఖ్య లక్ష్యం ఒకటేనండి. దీనిలో భాగంగానే మీ ఏదైతే పిల్లలు ఒక ఆలోచన విధానాన్ని జాబు చేసే విధంగా కాకుండా జాబులు ఇచ్చే విధంగా తీర్చిదిద్దటమే ఈ ధనిక్ భారత్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఇందులో భాగంగానే మా డైరెక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారు గుంటూరు అన్ అన్ని కాలేజెస్ చూస్తూ ఉంటారండి, ముందుండి నడిపిస్తున్నారు. Thank you, thank you so much.
మా విద్యా సంస్థలు విద్యా వ్యవస్థల్లో ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ సరిచేసి పిల్లలకి అనవసరపు ప్రెషర్ ఏదైతే ఉందో అది తగ్గించే విధంగా స్థాపించబడిన మా విద్యా సంస్థలు. ఎలా స్థాపించారని మీరు అడిగితే, ఎలా ప్రెషర్ని తగ్గిస్తారంటే రెండే మూల సూత్రాలు విద్యా వ్యవస్థ మర్చిపోయినాయి. ఒకటి కాన్సెప్చువల్ టీచింగ్, రెండు రెమిడియల్ క్లాసెస్. ఇవి ఇలాంటివి స్ట్రిక్ట్గా మేము ఇంప్లిమెంట్ చేసి విద్యార్థులు ఎదుర్కొంటున్న ఒత్తిడిని పూర్తిగా తగ్గించే ప్రయత్నం ప్రయత్నమే ధనిక్ భారత్ విద్యా సంస్థలను తెలుపుకుంటున్నాను. జై హింద్.